ప్రతిభకు ఏ అవరోధము అడ్డంకి కాదని నిరూపిస్తూ, తను ఎంచుకున్న ప్రతి రంగంలోనూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతూ కొన్ని వందల వేల మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ, చాలామంది భయపడేటువంటి, అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉండి కూడా, ఫిజికల్గా పర్ఫెక్ట్గా ఉండి కూడా చాలామంది భయపడేటువంటి సినిమా ఇండస్ట్రీలో రాణించాలని కథలు రాస్తూ, సినిమాలు నిర్మిస్తూ ఇక్కడ తనదైనటువంటి ఒక ముద్ర వేయాలని తపిస్తున్నటువంటి మహిళ madhavi latha గారు. తను రూపొందించినటువంటి మూడు సినిమాలు ఇప్పుడు International Film Festival of India గోవాలో ప్రీమియర్ కాబోతున్నాయి. ఈ సందర్భంగా తను ఈ ఇఫీకే ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. తనకున్నటువంటి ఒక డిజబిలిటీని తను ఎప్పుడూ డిసడ్వాంటేజ్గా కాకుండా మోస్ట్ అడ్వాంటేజ్గా తీసుకొని తను ప్రూవ్ చేసుకుంటూ ఈరోజు ఇఫీలో తనకంటూ ఒక స్పెషల్ ప్లేస్ని దక్కించుకొని ఇక్కడ ఒక గొప్ప అద్భుతమైన అప్లాజ్ అందుకుంటున్నటువంటి madhavi latha గారితో మాట్లాడదాం. ఆమె జర్నీ లేదా సినిమాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఒకసారి మాట్లాడదాం. Hi ma'am. So మీరు ఒక ఫిల్మ్ ఎంథూసియాస్ట్గా మారడానికి రీజన్ ఏంటి? అఫ్కోర్స్ మీరు చాలా విషయాలు రాణించారు. మీకున్న డిజబిలిటీస్ని ఇప్పుడు మీరు నాకు తెలిసి మీ కెపాసిటీ చూస్తే కనుక చాలా చాలా సాధించారు. మీరు para national champion, para athlete swimming ఛాంపియన్గా, national ఛాంపియన్గా ఉన్నారు. బాస్కెట్బాల్ ఫౌండర్ మెంబర్గా, చైర్మన్గా ఉన్నారు పా ఈ పారా దీనికి సంబంధించి. సో ఇవన్నీ దాటుకొని ఈ క్రియేటివ్ ఫీల్డ్లోకి రావడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన విషయాలు ఏంటి?
నేను నా ఆటోబయోగ్రఫీ రాశానండి, స్విమ్మింగ్ ఎగనెస్ట్ the Tide అని. అది రాసినప్పుడు దాంట్లో మెన్షన్ ఏం చేశారంటే, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు సారథి స్టూడియోస్ పక్కన ఉన్నాను, చెన్నైలో ప్రసాద్ స్టూడియోస్ పక్కన ఉన్నాను, ఏంటో ఎప్పుడు ఇలా పక్కన ఉంటున్నాను, నాకు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏ సంబంధం లేదని రాశాను ఆ పుస్తకంలో. ఆ తర్వాత ఏమైందంటే, నాకు ఒక ఫిల్మ్లో వాళ్ళు నన్ను గెస్ట్ రోల్ ప్లే చేయమని అడగటం జరిగింది. దాంట్లో సముద్రకని గారు ఉన్నారు కదా, ఆయన నేను అట్లా ఒక రోల్ వేయటం జరిగింది. ఆ తర్వాత నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామందితో చెప్తుండేదాన్ని, పర్సన్స్ విత్ డిజబిలిటీస్ని మీరు తీసుకోండి, వాళ్ళని మీరు వాళ్ళ మీద ఒక మన సుధాచంద్రన్ గారి మీద మయూరి తీసినట్టు ఒక సినిమా అంతా తీయాల్సిన పని లేదు, వాళ్ళని ఒక బా హీరోకి బాస్ గానో, లేకపోతే కొలీగ్ గానో, లేకపోతే ఇంకా క్లాస్మేట్ గానో, హీరోయిన్కో అలాగా రకరకాల రోల్స్లో మీరు చూపిస్తుంటే సమాజంలో అందరికీ ఓహో పర్సన్స్ విత్ డిజబిలిటీస్ అన్ని పనులు చేయగలరు అనే విషయం అర్థమవుతుంది అని చెప్తుండేదాన్ని. అయితే వాళ్ళు ఏమన్నారంటే కొంతమంది, మేడం అదంతా ఈజీ కాదు, పర్సన్స్ విత్ డిజబిలిటీస్కి ట్రైనింగ్ లేదు, తర్వాత వాళ్ళకి ఎక్స్పోజర్ లేదు, మేము ఇప్పుడు అంత టైం వాళ్ళ కోసం స్పేర్ చేసేదానికి కుదరదని ఒకటి, రెండోదేమో ఈ లొకేషన్స్ అంత యాక్సెసిబుల్గా ఉండకపోవచ్చు అనేది ఒకటి. అప్పుడు నాకు ఫస్ట్ టైం, నేను అంతవరకు అనుకోలేదు అసలు ఇట్లా సినిమాలు తీయాలి అంతా కూడా. అప్పుడు నేను Film and Television Institute of India వాళ్ళని అప్రోచ్ అయ్యి, మనమే ఎందుకు ట్రైన్ చేయకూడదు, అందరికి కష్టం అంటున్నారు కదా, మనమే చేద్దామని మా వైడబ్ల్యూటీసీ ట్రస్ట్ ద్వారా Film and Television Institute of India వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మేము training various film making courses, screenplay writing, acting, direction, dubbing, smart phone film making, అలా వేరియస్ కోర్సెస్ కండక్ట్ చేసి ఆ కోర్సెస్ పార్టిసిపెంట్స్ టాలెంట్స్ ఉపయోగించి రెండు షార్ట్ ఫిల్మ్స్, ఒక డాక్యుమెంటరీ తీయటం జరిగింది. ఆ మూడు సినిమాలు అలా మేము ఊహించలేదు. మేము ఇలా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియాకి అప్లై చేసినప్పుడు మాకు సెలెక్ట్ అవుతాయని నేను అనుకోలేదు. కానీ మూడు సినిమాలు సెలెక్ట్ అయినాయి. ఇప్పుడు అవి ఇక్కడ స్క్రీన్ చేయబోతున్నారు. సో దీనికి I'm very much thankful to Ministry of Information and Broadcasting, N F D C వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఇలా ఎంకరేజ్ చేసినట్టు లెక్క. మా సినిమాల్ని ఇక్కడ చూపించినప్పుడు అందరికీ తెలుస్తుంది, ఓహో persons with disabilities can also be taken for various roles. ఒక యాక్టింగ్ అనే కాదు, మా దాంట్లో వాయిస్ ఓవర్ ఆర్టిస్టులు ఉన్నారు, తర్వాత స్క్రీన్ ప్లే రైటర్స్ ఉన్నారు, ఎడిటింగ్, తర్వాత సినిమాటోగ్రఫీ అసిస్టెంట్స్ ఉన్నారు, అలా వేరియస్ రోల్స్ చేస్తున్నారు వాళ్ళు. సో అలా ఇది పాసిబుల్, మనం కూడా తీసుకోవచ్చు అని తెలియజేసే ఒక అవకాశం కలిగింది మాకు దీని ద్వారా. ఈరోజు రాణా గారు వచ్చారు ఇక్కడికి. రాణా గారితో మాట్లాడినప్పుడు నేను అడిగాను, ఇలా సార్ మేము ఇలా చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళలాంటి పెద్దవాళ్ళు తలుచుకుంటే ఇవంతా నథింగ్, మేమెంతో కష్టపడి చేసింది వాళ్ళు జస్ట్ లైక్ that చేయొచ్చు. ఆయన చాలా పాజిటివ్గా ఉన్నారు. So I'm hoping they will also start encouraging persons with disabilities.
Yeah, మీరు చెప్తున్నారు ఇందాక మీరు అన్న ఒక మాట చాలా బాగుంది, డిజేబుల్ పర్సన్స్ని సినిమాలో ఒక కీ రోల్స్లో తీసుకుంటే బాగుంటుందని చెప్తారు. మోరోవర్ that దాని కాకుండా ఇంకా మన వాళ్ళు ఆ క్యారెక్టర్ సింపతి క్రియేట్ అయ్యేలాగా చాలా క్రియేట్ క్యారెక్టర్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మీరు మీ తరహా పీపుల్తో తయారు చేసినటువంటి ఈ సినిమా కూడా అలాగే సింపతైజ్డ్గా సింపతి క్రియేట్ చేసేలాగా ఉంటుందా? నిజంగా ఒక ఆ థీమ్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది సింపుల్గా అంటే మా ఆడియన్స్ కోసం ఒక మూడు రెండు షార్ట్ ఫిల్మ్స్ ఒక ఫీచర్ ఫిల్మ్ అన్నారు కదా, వాటి థీమ్ ఎలా ఉంటుందో ఒక చిన్న బ్రీఫ్గా చెప్తారా?
Yeah yeah ఒకటేమండి, when opportunity knocks the recruiter's door. ఈ రోజుకి నేను నా జాబ్ స్టార్టింగ్లో ఎలా ఉందో ఈ రోజుకి పర్సన్స్ విత్ డిజబిలిటీస్కి జాబ్ రావటం అనేది చాలా కష్టంగా ఉంది. సో అందుకని మేము ఆ థీమ్ని తీసుకొని ఐడియల్గా ఎలా చేస్తే బాగుంటుంది, మామూలు ఒక సిచ్యుయేషన్ చూపించి ఒక రియల్ లైఫ్ స్టోరీ మీదే అది స్టార్ట్ చేసాము. కానీ చివర మాత్రం ఐడియల్గా అసలు ఏం చేయాలి, ఒక ఒక ఆర్గనైజేషన్ ఎవరైనా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ని హైర్ చేసుకునేటప్పుడు ఐడియల్గా ఎలా చేయాలనేది ఒకటి, when opportunity knocks the recruiter's door. తర్వాత ఇంకొకటి, నేను wheelchair basketball federation of India founder president కదా, మాకు తెలుసు ఆ స్పోర్ట్ వల్ల ఎంత ప్రయోజనాలు ఉన్నాయో, కానీ అంతే ఛాలెంజెస్ ఉన్నాయి దాన్ని ప్రమోట్ చేయడానికి. సో అది తెలిసేలాగా beyond the court the Indian wheelchair basketball journey అనే సినిమా, అది డాక్యుమెంటరీ తీయడం జరిగింది. ఇంకొకటి మూడోది stride. Stride అంటే అది ఇప్పుడు ఈరోజు మనం అందరం ఎల్జీబీటీ క్యూ దాని గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ కమ్యూనిటీ ఎంత ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో. ఒకవేళ అదే కమ్యూనిటీలో ఉన్న వ్యక్తి ఎల్జీబీటీ క్యూ కమ్యూనిటీ నుంచి వాళ్ళకి డిజబిలిటీ కూడా ఉందనుకోండి, అప్పుడు ఎలా ఉంటాయి ఛాలెంజెస్? అసలు ఎల్జీబీటీ క్యూ వాళ్ళే చెప్పడానికి భయపడుతున్నారు, వాళ్ళకి ఇంకా డిజబిలిటీ కూడా తోడైతే అలాంటి ఒక సిచ్యుయేషన్ తీసుకొని ఆహ్, ఈ సపోర్టింగ్ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి మేము ఇది అని చెప్పుకోగల ధైర్యం ఎలా వస్తదని స్ట్రైడ్ ఫిల్మ్. మూడు కూడా మూడు డిఫరెంట్ థీమ్స్‌తో ఈ సినిమాలు తీయడం జరిగింది.
సో ఇప్పుడు మీరు ఒక ఇంటర్నేషనల్ వేదిక మీద ఉన్నారు. ఇక్కడ నుంచి మీరు కోలీవుడ్ కానీ టాలీవుడ్ కానీ మీరు హెల్ప్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, లేకపోతే మేము కూడా సాధించగలం అని ప్రూవ్ చేసిన విధానాన్ని చెప్పబోతున్నారా?
ఇప్పుడు మేము ఏ- ఏంటంటే నేను ఫస్టు చెప్పాను కదా, వాళ్ళు ఇట్లా ట్రైన్ చేయటం ఇదంతా కష్టం అన్నప్పుడు మేము అది టేకప్ చేసాము. కొంతమందిని ట్రైన్ చేసాము ఇప్పటికి ఒక వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ పీపుల్ని. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎవరు నేను అనుకోవట్లేదు ఇప్పటికిప్పుడు మేము ట్రైన్ చేయగానే ఇండస్ట్రీ నుంచి వచ్చేసి ఓకే మేము ఇస్తాం రోల్స్ అంటారని. అందుకోసం మరి ఏంటి what next అని మేమే ఒక ఎంఎన్సి సపోర్ట్ తోటి ఫిల్మ్స్ కూడా తీసి వాళ్ళని పర్ఫామ్ చేసుకునే అవకాశం కల్పించామన్నమాట. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి ఒక ప్లాట్ఫామ్స్ మీద అవి చూపిస్తున్నప్పుడు అందరికీ తెలిసి వాళ్ళ టాలెంట్ వాళ్ళకి ఇంకా అవకాశాలు ఇవ్వడానికి ఇండస్ట్రీ నుంచి కానీ, ఇప్పుడు ఒక్క ఫిల్మ్ ఇండస్ట్రీయే కాదు కదా, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, టీవీ ఛానల్స్ ఉన్నాయి, కంటెంట్ క్రియేటర్స్ ఎవరైనా కూడా yes we are we are there, ఇక్కడ ట్రైన్ అయ్యి కూడా రెడీగా చూస్తున్న వాళ్ళు ఉన్నారు, మీరు అవకాశాలు వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది.
సో వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలంటే అసలు మీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలంటారు?
ఆ, మాది వైడబ్ల్యూటీసీ చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ వైడబ్ల్యూటీసీ డాట్ ఓఆర్జీ అది మా వెబ్సైట్. దాంట్లో నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మా పార్టిసిపెంట్స్ పోర్ట్ఫోలియోస్ డెవలప్ చేసి ఒక వెబ్సైట్లో పెట్టాలని ట్రై చేస్తున్నాం. అప్పుడు ఈజీగా సపోజ్ ఎవరైనా నాకు ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ కావాలి, లేదా నాకు ఒక స్క్రీన్ ప్లే రైటర్ కావాలి అలా అనుకుంటే ఆ, వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ డీటెయిల్స్ తీసుకునేలాగా we are working on that. అది వస్తే కనుక ఇంకా ఈజీ అయిపోతుంది.
సో మీకు తెలిసే ఉంటుంది మోస్ట్లీ తెలుగులో ఇప్పుడు అల్లు అరవింద్ గారు కానీ, లేకపోతే ఎస్కేఎన్ లాంటి వాళ్ళు, లేదా ప్రభాస్ లాంటి వాళ్ళు కొత్త రైటర్స్కి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు. ఆ ప్లాట్ఫామ్ వైపు మీరు ట్రైన్ చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందేమో కదా?
తప్పకుండా అండి, తప్పకుండా మేము ఇక నుంచి ఇంకా ఎక్కువ విగరస్గా ట్రైన్ చేసి ఆ,
ఎందుకంటే అది వాళ్ళు వాళ్ళు ఓపెన్గానే చెప్తున్నారు, మీ దగ్గర టాలెంట్ ఉంటే మా దగ్గరికి రండి, మీకు బారికేడ్స్తో ఏం పర్లేదని చెప్తున్నారు. సో మీరు దాని వైపు ట్రై చేస్తే బాగుంటుందేమో కదా.
అదే ఇప్పుడు మేము నేను
మీరు అడుగుతున్న వేదిక ఏదో ఉంది కదా, మమ్మల్ని తక్కువగా చూడొద్దు రమ్మని, అది ఓపెన్ మార్కెట్ లాగా ఉంటుంది మీకు.
అవును, అది అది కరెక్టే. అయితే ఇక్కడ మేమేంటంటే ఫస్ట్ మరి వాళ్ళకి కాన్ఫిడెన్స్ రావాలి కదా నేను ఇది చేస్తానని. Unless we do we don't get that confidence. అందుకోసమే మేము మా ట్రస్ట్ ద్వారా ఫస్ట్ తీస్తున్నాము. ఇప్పుడు వీటిని చూసి ఇప్పుడు International Film Festival of India కూడా వచ్చాము అంటే మా వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇంకా ఓకే మనం ట్రై చేయొచ్చు అనేసి. డెఫినెట్లీ మనం ఫ్యూచర్లో ఇలాంటి వేరెవర్ ఓపెన్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళని ట్రై చేయమని చెప్తాం.
ఓకే అండి, all the very best. Me team super success అవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
Thank you sir, thank you so much.
Welcome welcome అండి.